హ్మ్.
కానీ హైదరాబాద్ ఇంత వర్స్ట్ డెవలప్మెంట్ ఏంటి, అంత ప్రైవేటే కదా.
అంతే. అవును.
అక్కడ హాస్పిటల్ యశోదాలు స్టార్లు ఏమన్నా ప్రభుత్వానియా?
ప్రైవేట్ ల్యాండ్స్. హ్మ్. లేదు. కార్పొరేట్ హాస్పిటల్ అన్నీ.
కాదు కదా అది.
హ్మ్.
కాబట్టి అట్లాంటి సక్సెస్ అయ్యి ఉండే ఓ రోడ్డు వేసేసి నువ్వు ఆ ఇరవై వేల ఎకరాలు నీ దగ్గర అట్టు పెట్టుకుంటే నువ్వు కింగు.
హ్మ్. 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 అవును.
కానీ తన వాళ్ళు తినడానికి కుదరదు. ఇరవై వేల ఎకరాలు కనుక సరిపుచ్చుకుంటే, వాళ్ళు కొనుక్కుంటేనే లబ్ధి పొందుతారు.
హ్మ్.
అంటే భవిష్యత్తులో లక్ష కోట్లు సంపాదించుకోవాలి మనోళ్ళు, ఒక నాలుగు తరాలు బతకాలి హైదరాబాద్లో బతికినట్టు అని ఆపడం వల్ల జరిగింది.
హ్మ్. హ్మ్.
అలా చేసిన వాళ్ళు ఇప్పుడు దీని మీద చెప్తున్నారు ఏమని, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తప్పని.
అవును. హ్మ్. తప్పు. హ్మ్.
నేను మొట్టమొదటి నుంచి ఇప్పుడు మనం పెట్టినప్పుడు సూట్ కేసులు పంపించాడన్నో బూతులు తిట్టిన వాళ్ళు ఉన్నారు.
హ్మ్. హ్మ్.
సీన్ కట్ చేస్తే ఏం చెప్పారు వీళ్ళందరూ? మనం చెప్పిందే కదా, నీతి ఆయోగ్ ఎప్పుడో చెప్పింది, కేంద్ర ప్రభుత్వ సిఫార్సు అని నేను చెప్తున్నా.
హ్మ్. నీతి ఆయోగ్ సిఫార్సులు. హ్మ్. ప్లానింగ్ కమిషన్స్.
ముసాయిదా కమిటీ ముసాయిదా తీర్మానం పంపించారు వాళ్ళు, ముసాయిదా చట్టం ఎలా చేయాలో దాన్ని యథాతథంగా చేయాల్సిన పని లేదు, మార్పు చేర్పులు చేయొచ్చు.
హ్మ్. అవును. హ్మ్.
అందులో భాగంగానే ఆంధ్రప్రదేశ్ ఓ చట్టాన్ని తెచ్చింది.
హ్మ్.
వాస్తవంగా ఇది చంద్రబాబు ఉన్నప్పుడే వచ్చింది.
హ్మ్.
చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు భూదార్ కార్డులంటూ ప్రయోగాత్మకంగా ఒక జిల్లాని ప్రవేశపెట్టారు.
హుహు. హ్మ్.
భూదార్ కార్డులు అని ఏదో ఒక జిల్లాని ప్రయోగాత్మకంగా ఎంపిక చేశారు.
హ్మ్. హుహు.
ఈలో ప్రభుత్వం ఈ గొడవ అయ్యి కేంద్రంతో ఆపేశారు.
హుహు. అంటే పైలట్ నడి అయిపోయింది. Pilot project.
రెండు వేల పద్దెనిమిది Pilot project start చేసి ఆపేశారు వెంటనే.
స్టార్ట్ చేసి ఆపేసారా? ఓకే. హ్మ్.
భూదార్ కార్డులు అని చెప్పేసి సర్వే చేసేసి ఇవ్వాలని.
హుహు. హ్మ్. హ్మ్.
అప్పటిది ఇది, ఇప్పటిది కాదు అది.
హ్మ్.
భూదా దేశవ్యాప్తంగా అమలు చేయమన్నారు రెండు వేల పదహారు.